వినుకొండ పట్టణంలోని వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు మీడియా సమావేశంలో ప్రముఖ న్యాయవాది, పల్నాడు జిల్లా అధికార ప్రతినిధి ఎంఎన్ ప్రసాద్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా అమ్మిరెడ్డి అంజిరెడ్డి, వినుకొండ పట్టణ convener Kothamasu Siva, municipal vice chairman Gabriel, Vinukonda నియోజకవర్గ బూత్ కమిటీ అధ్యక్షులు కొత్త కృష్ణారెడ్డి, జిల్లా కార్యదర్శి తలారి ఆంజనేయులు, వారితో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్కూలు అదంతా కూడా అయిపోయి ఉంది. దాన్ని పూర్తి చేయాలి కదా, దాన్ని ఓపెన్ చేయాలి. స్కూల్కి ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారు అంటే అక్కడ ఎన్ఎస్పీలో స్థలం ఇచ్చింది ఆయన. 100 పడకల ఆసుపత్రికి స్థలాలు కేటాయించింది ఆయన. అట్లానే ముస్లిం సోదరులకి ఈ కాలేజీకి 6 ఎకరాలు కేటాయించింది ఆయన. షాదీఖానా కూడా ఆయన ఇచ్చాడు. అవన్నీ అపరిష్కృతంగా ఉన్న మీరు చేయొచ్చు కదా. ఆయన చేయగలిగినంత చేశాడు. ఆయన ఇంకా మాట్లాడాడు. ఆయన ఇక్కడ ఒక నర్సింగ్ కాలేజీ తీసుకురావాలని, అగ్రికల్చర్ కాలేజీ కట్టాలని కూడా ఆయన అన్నాడు. తర్వాత వాళ్ళ భాగస్వాములతోటి కలిసి ఒక మెడికల్ కాలేజీ కూడా ఏర్పాటు చేయాలని ఉందండి ప్లేడర్ గారు అని నాతో కూడా చాలాసార్లు చెప్పాడు ఆయన. తర్వాత నేను హెచ్చరించాం. హెచ్చరిస్తే ఏమంటే ఇప్పటికే చాలా వాళ్ళు అడ్డంకులు కల్పిస్తూ ఉన్నారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో అవి పెట్టుకోలేము అని చెప్పి మాట్లాడాడు. ఆ ప్రతిదానికి గెలుకుతా, ప్రతి అభివృద్ధికి ఆటంకం పరుస్తూ ఇబ్బందులు పెడుతుంది ఎవరు? మీరు కాదా? ప్రతి దాంట్లోనూ కోర్టుకు వెళ్ళటం, ఇబ్బందులు పెట్టడం కదా. ఈయన ఎప్పుడు వెళ్ళలేదే, మీరే కదా ప్రతి డెవలప్మెంట్కి అడ్డుపడ్డారు మీరు. ఆయన 5 ఏళ్ళు అయినా కానీ ఆయన వాటన్నిటినీ కూడా అధిగమిస్తూనే పనులు చేశాడు. సురేష్ మాల్ రోడ్డుని ఆపింది మీరు కదా. ఆ ఎంక్రోచ్మెంట్స్ అన్ని తీసేసి జాగ్రత్త చేయాలంటే ఆపింది మీరు. అక్కడ కుంట బాగు చేసి ఆ శ్మశానం దగ్గర చాలా చండాలంగా ఉందా, దాన్ని బాగు చేయాలి అని అంటే దాన్ని ఆపింది మీరు. డిగ్రీ కాలేజ్ చుట్టూతో గోడ కడితే దాని మీద పిటిషన్లు వేసింది మీరు. డిగ్రీ కాలేజీలో ఆశ్చర్యకరంగా మీ తెలుగుదేశం పార్టీ నాయకులు డిగ్రీ కాలేజీ గ్రౌండ్లో నాకు 50 సెంట్లు ఉందండి, నేను మాగాణి చేసుకుని బతుకుతున్నాను, నేను వ్యవసాయం చేస్తూ నాకు అదే జీవనోపాధి అండి అని చెప్పి హైకోర్టుకి వెళ్ళి వేసాడు ఒక ఆయన. ఏమన్నా అర్థం ఉంది దానికి? ఆయన డిగ్రీ కాలేజీని డెవలప్ చేస్తూ ఉంటే అది వేసింది, దాన్ని ప్రోత్సహించింది మీరు. డెవలప్మెంట్ని అడుగడుగునా అడ్డుపడింది మీరు. ఇవాళ ఈయన అడ్డుపట్ల, వాళ్ళు చేస్తే చేసుకోమన్నాడు. గుడి కడతానంటే కట్టండి అన్నాడు, ఘాట్ రోడ్ వేయండి అంటున్నాడు ఆయన. తను చేసిన పనులు కొనసాగింపుగా మీరు చేయండి. ఎన్ని పనులు చేశాడు ఆయన? ఇవాళ డెవలప్మెంట్ వాటర్ అంతా స్కీము పద్దాక మేము అదే చెబుతున్నాం అని అంటున్నావు. 60 లక్షలతోటే మేము చేసాం. మీరు 160 కోట్లు 160 కోట్లు అంటున్నారు కదా, ఏ ఎక్కడున్నాయి తీసుకురండి. ఎవరు వెనక్కి తీసుకెళ్లారు? వస్తే వెనక్కి తీసుకెళ్లే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? ఎవడు ఆ పిచ్చి పనులు చేయడు. మీరు ఊరకు ఊదరగొట్టడం తప్ప 160 కోట్లు వస్తుంది కనుక మీరు పర్మిషన్ ఇవాళ ఏమైంది? సంవత్సరం అయింది, మరి ఎందుకు తేలేకపోయారు? 60 లక్షలతోటి చేసినటువంటిదే 270 ఎకరాలని చెరువు కింద మార్చి ఇవాళ నీళ్లు అందిస్తున్నారు అంటే బ్రహ్మనాయుడు గారి టైంలో కానీ మీ టైంలో కానీ అది ఆయన పుణ్యమే, 60 లక్షల పుణ్యమే. మరి 160 కోట్లు వస్తే మంచిదే, కానీ ఇంతవరకు చేయలేదు కదా. ఇప్పటికీ అదే కదా మనకు ఆధారం. ఇంకెప్పుడు చేస్తారు మీరు? సంవత్సరంన్నర అయిపోయింది. ఇట్లా చెప్పుకుంటా పోతే అనేకమైన కాలువ కట్టలు కానీ ఎన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు, రోడ్లు డెవలప్మెంటు. ఇకపోతే మీరు కబ్జాల గురించి మాట్లాడారు.
ఏదో చక్కటి పరిపాలన అందిస్తున్నాం, ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాం. ఎక్కడ చక్కటి పరిపాలన అందిస్తా ఉన్నారండి? ఎందుకు ప్రజలు రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు? నిన్నగాక మొన్న టిఎన్ఆర్ఎంలో రెండు ఊపిరితిత్తుల మధ్య నుంచి ఒక కత్తితోటి పొడిస్తే గుండె దగ్గర దాకా వచ్చి ఆగింది ప్రసాద్ అనే వ్యక్తికి. పొడిసిన ఆయన ఎవరు? తెలుగుదేశం పార్టీ కార్యకర్త. కానీ తెలుగుదేశం పార్టీ కాదే, ఆయన మీ వైసీపీ కార్యకర్తే అన్నారు. ఒకవేళ మీరు చెప్పినట్టుగానే అతను మీ పార్టీ వాడు కాదనుకుందాం, మరి అట్లాంటి నేరస్తుడి మీద మీకెందుకు ప్రేమ ఉంది? అట్లాంటి నేరస్తుడిని ఏం చేశారు మీరు? ఏం సెక్షన్ వేశారు మీరు? గ్రీవియస్ హర్ట్ కింద వెంటనే వినుకొండ కోర్టులో బెయిల్ వచ్చేటువంటి సెక్షన్ వేశారు. ఏది? రెండు ఊపిరితిత్తుల మధ్య నుంచి కత్తితో పొడిస్తే గుండె దగ్గర దాకా కత్తి వెళితే అతను రమేష్ హాస్పిటల్లో దాదాపుగా 6-7 లక్షలు ఖర్చు పెడితే కానీ బతకల. ఒక చెయ్యి ఇప్పటికీ పని చేయట్లా, చెయ్యి మీద కూడా కోస్తే రక్తనాళాలన్నీ తెగిపోతే అది అటెంప్ట్ టు మర్డర్ కాదు, అది మామూలుగానే ఏదో ఆవేశంలో కొట్టుకున్నారు అనేటువంటి సెక్షన్ వేశారు. ఇది మీ రాజ్యాంగంలో మీరు చేసినటువంటిది. అదే కారు మంచిలో వినాయక నిమజ్జనంలో కనుక గొడవ జరిగితే అది మర్డర్ చేశారంట, అంత వాళ్ళందరి మీద మర్డర్ కేసు వేశారు, 307 వేశారు. అక్కడ వాళ్ళు ఓపెన్గా దాదాపు అక్కడ ఎంతమంది ఉన్నారు? 5 సిఐలు, 7 ఎస్ఐలు, ఒక డిఎస్పి, ఒక ఏఎస్పి, 100 మంది పోలీసులు ఉంటే ఎవడైనా సరే అక్కడ మర్డర్ ప్లాన్ చేస్తాడా? ఏ హ్యాబిచువల్ అఫెండర్ కూడా మర్డర్ ప్లాన్ చేయడు. కానీ మీకు మాత్రం మీరు చెప్పింది వింటాడు ఆ పోలీస్ అధికారి గారు. చక్కగా ఇక్కడేమో మామూలు సెక్షన్ వేస్తాడు, అక్కడేమో 307 వేస్తాడు. ఇది జరుగుతూ ఉన్నది మన దేశంలో, మన రాష్ట్రంలో, ముఖ్యంగా మీ పరిపాలనలో జరుగుతున్నది. ఇదంతా వివక్షత కాదు, ఇది సరైనటువంటి పరిపాలన. ఏందయ్యా డిజిటల్ బుక్ మూసిపెట్టుకోండి ఏందయ్యా అని అంటున్నారు. ఎందుకు వచ్చింది డిజిటల్ బుక్? ఇట్లాంటి చేయబట్టి వచ్చింది డిజిటల్ బుక్. డిజిటల్ బుక్ రావటం అంటేనే మీరు ఫెయిల్ అయినట్టు లెక్క. మీరు ఫెయిల్ అవ్వకపోతే డిజిటల్ బుక్ యొక్క అవసరం ఏమున్నది? మీరు బయాసుడిగా ఉండి పక్షపాతంగా వ్యవహరించబట్టే, ఇట్లా దుర్మార్గంగా ప్రజల పట్ల వ్యవహరించబట్టే, నేరస్తుల్ని రక్షిస్తూ ఉండబట్టే ఈ డిజిటల్ బుక్ వచ్చింది. దీంట్లో కూడా ఆయన ఏదో బాధ్యత రాహిత్యంగా మాట్లాడినట్టు మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి గారు, లోకేష్ మాట్లాడినట్టు. ఖచ్చితంగా ఆధారాలన్నీ తీసుకుని అప్లోడ్ చేయండి. ఆధారాలు ఉంటే సంబంధిత అధికారుల మీద కానీ సంబంధిత వ్యక్తుల మీద కానీ చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, కోర్టు ముందు నిలబెడతాం, శిక్షిస్తామన్నాడు. అంతేగాని మీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినట్టు, లేకపోతే లోకేష్ గారు మాట్లాడినట్టు బజార్లో గుడ్డలోడ తీసుకొడతానని ఇట్లాంటి భాష ఎక్కడ వాళ్ళ మేము భాష మేము కరెక్ట్గానే వాడతాం, పద్ధతిగానే ఉంటాం. అంబేద్కర్ రాజ్యాంగం పట్ల మాకు అచంచలమైన విశ్వాసం ఉంది. ఇంకా ఈ సమాజంలో ప్రజాస్వామిక విలువలు ఉండాలని కోరుకునే వాళ్ళం మేము. ఇకపోతే మీరు